ఎన్నారెడ్డి నాగమ్మ. సెకండ్ ఫ్లోర్ ఇది. ఇప్పుడు మనం రెడ్డి రాజుల మ్యూజియంకి అయితే వచ్చాం. ఇప్పుడు దాకా రెడ్డి రాజుల కోట, రెడ్డి రాజులకు సంబంధించిన బావి, టెంపుల్ ఇవన్నీ చూసాం కదా. ఇప్పుడు వాళ్ళ గుర్తుగా ఈ మ్యూజియంలో అన్నీ మనం ఇప్పుడు చూస్తాం. పదండి వెళ్దాం. టికెట్ ఎంత ఉందో ఏంటో మొత్తం తెలుసుకుందాం. మ్యూజియం వ్యూ. మనం బైక్ అక్కడ పెట్టేసి లోనకైతే వెళ్ళిపోతున్నాం. తర్వాత పల్నాటి నాగం విభాగం. ఇప్పుడు మనం అండర్ గ్రౌండ్లోకి అయితే వెళ్తున్నాం, మ్యూజియం కిందకి. ఇదే మొత్తం కొండవీడు కోట. తూర్పు వైపున్న మహాద్వారం. ఇక్కడ పేర్లు ఉన్నాయి మొత్తం. ఈ మొత్తం మనం కొండవీటి కోటలో ఉన్న వాటిని ఇక్కడ తీసుకొచ్చారు. చూడండి, రాతి ఫిరంగి గుండ్లు అంట. ఒక్కొక్కటి చదువుకుంటూ వెళ్తే అర్థమవుతుంది, కానీ వీడియోలో అన్నీ చూపించాలంటే కష్టమైపోతుంది. అలా చూసేద్దాం. ఇప్పుడు నమూనా కొండవీటి కోట నమూనా ఇది. మనం వెళ్ళాం కదా ముందు వీడియోస్లో ఈ కోటే. ఇలా ముందుకు వెళ్తాం మనం. ఈ కోట చుట్టూ ఇలా ఉంటుంది అనమాట. మనకి అక్కడికి వెళ్తే అర్థం కాదులే, కానీ ఇక్కడ చూస్తుంటే మొత్తం అర్థమైపోతుంది కోట అనేది ఎలా ఉందనేది. ఇది కింద వైపు, మనం ఇప్పుడు పైకి అయితే వెళ్దాం. వాళ్ళ రెడ్డి రాజులు వాళ్ళు అందరి ఫొటోస్ అయితే పైన ఉంటాయి. ఇది ఫస్ట్ ఫ్లోర్.
రెడ్డి రాజు ఎవరు? వేమారెడ్డి అంట. సూపర్. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం రెడ్డి రాజుల గురించి కొంత హిస్టరీ అయితే తెలుసుకుందాం. కొండవీడు రెడ్డి రాజులు దక్షిణ భారతదేశంలో 1325 నుండి 1448 వరకు పాలించారు. ఈ వంశాన్ని స్థాపించిన మొదటి రాజు పోలయ్య వేమారెడ్డి. వీరి రాజధాని మొదట అద్దంకి, తర్వాత కొండవీడుకు మార్చారు. కొండవీడు కోటను పోలయ్య వేమారెడ్డి నిర్మించారు. ఇదిగోండి గోపీనాథ స్వామి దేవాలయం, కత్తుల బావి. మనం ముందు వీడియోస్లో చూసాం కదా, ఇదే. మళ్ళీ అలాగే ఉంది. ఇక్కడ ఎవరు ఇది? రుద్రారెడ్డి, రేచర్ల రుద్రారెడ్డి. పందిరి మంచం. ఈ ఫొటోస్ అన్నీ చూస్తే మనకి కొండవీడు కోట పూర్తిగా అర్థమైపోతుంది ఎలా ఉన్నది మొత్తం. ఆల్రెడీ మనం తిరిగేసి వచ్చాం కాబట్టి చూసుకుంటూ వెళ్దాం. గన్నారెడ్డి నాగమ్మ, యోగి వేమన, మహాకవి. షార్ట్ వీడియో అయింది కదా.
ఫ్రెండ్స్ చూసారు కదా రెడ్డి రాజుల మ్యూజియం. మన గత వీడియోస్ అన్నీ రెడ్డి రాజులకు సంబంధించిన కొండవీడు కోట, అలాగే కత్తుల బావి ఇలా చూసుకుంటూ వస్తున్నాం. ఇప్పుడు వాటికి సంబంధించిన మ్యూజియం, వాళ్ళ జ్ఞాపకాలన్నీ మనం ఈ మ్యూజియంలోనే చూస్తాం. సో ఒక 3 ఫ్లోర్స్ ఉన్నాయి అంతే. టికెట్ చెప్పడం మర్చిపోయినా, టికెట్ కాస్ట్ 20 రూపీస్ తీసుకుంటున్నారు. సో త్వరగా అలా చూసేసి వచ్చేయచ్చు. బాగుంది లొకేషన్ కానీ ఇక్కడ మ్యూజియం నిదానించి చదివితే అన్నీ అర్థమవుతాయి అక్కడ. సో వీడియోలో కొంచెం స్పీడ్గా చూపించాను, ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి, ఓకేనా? మరొక మంచి వీడియోతో నేను ముందుకైతే వస్తాను. నేను మీ vinnu vihari.